Hi friends, welcome to our channel Sandhya computer Embroidery designs. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేస్తే నేను పెట్టే ప్రతి వీడియో అనేది ముందుగా మీకైతే నోటిఫికేషన్ అయితే వచ్చేస్తుందండి. ఓకేనా? ఇవాళ చూడండి, ఈ డిజైన్ అయితే బ్రైడల్ డిజైన్, బట్ బ్రైడల్కి అయితే వేయలేదు. ఫస్ట్ అయితే మీరు ఇలా శారీ చూసేయండి. శారీ మొత్తం ఇలా బ్లూ అండ్ గోల్డ్ కాంబినేషన్లో వచ్చేసింది. బార్డర్ ఇది మనకు శారీ మొత్తం ఇక్కడ ఆరెంజ్, ఇది మస్టర్డ్ ఎల్లో, రెండు షేడ్స్లలో అయితే శారీ అయితే కనిపిస్తుందండి. అంటే మనకు లైటింగ్ వేసిన దాన్ని బట్టి ఉంటుంది అది. అయితే దీనికైతే మనం బార్డర్ కలర్ది బ్లౌజ్ అయితే తీసుకొని వర్క్ అయితే ఇలా చేసాము చూడండి. నేను మస్టర్డ్ ఎల్లో అండ్ ఆరెంజ్ ఈ రెండు కాంబినేషన్లో అయితే థ్రెడ్స్ అనేవి ఇచ్చి సిల్వర్ అండ్ గోల్డ్ జరీ అయితే ఇచ్చేసాను. టోటల్గా ఫోర్ కలర్స్ అనేది ఇచ్చాను. చాలా నీట్గా వచ్చిందండి డిజైను. మీకు దగ్గర నుంచి అయితే క్లియర్గా చూపిస్తాను చూడండి. మనకు డిజైన్ అయితే ఇలా వేసాము. ఇది మస్టర్డ్ ఎల్లో అండ్ ఆరెంజ్, ఇక్కడ సిల్వర్ ఇచ్చాము. బార్డర్లో మాత్రం ఇక్కడ గోల్డ్ ఇచ్చాము జరీ అనేది. ఇలా సిల్వర్ది మనకు డాట్స్ డాట్స్ లాగా వస్తుంది కదా, ఇది ఇవ్వడం వల్ల ఏంటంటే మనం ఇలా దూరం నుంచి చూస్తే పూసలు కుట్టిన లుక్ అయితే వస్తుంది. చాలా బాగా కనిపిస్తుందండి. లీవ్స్ కూడా ఫినిషింగ్ బాగున్నాయి. అలాగే ఇది మొత్తం ముడికుట్టు ఫ్లవర్స్ ఇక్కడ మనకు వచ్చినాయి కదా, ఆరెంజ్ వచ్చింది. ఇది మొత్తం ముడికుట్టు ఫ్లవర్స్ అయితే వచ్చాయి. హ్యాండ్ అనేది చాలా హెవీగా కనిపించేస్తుంది. బ్రైడల్ లుక్ అయితే ఉందండి. కానీ ఇది నేను బ్రైడల్కి అయితే వేయలేదు. మనకు ఏంటంటే ట్వంటీ వన్ డేస్ ఫంక్షన్ ఉంటుంది కదా, ఆ ఫంక్షన్కి అయితే వేసాను. వాళ్ళు కొంచెం గ్రాండ్గా కావాలని చెప్పేసి అంటే ఈ డిజైన్ అయితే చూస్తే బాగుందని చెప్పేసి అన్నారు. అయితే మీరు ఈ డిజైన్ వేసేటప్పుడు మాత్రం ఒక పాయింట్ చాలా గుర్తుపెట్టుకోవాలి. ఇక్కడ చూడండి, ఇది మనకు ఈ stiches ఉన్నాయి కదా, ఇక్కడ చాలా థిక్గా వచ్చేస్తుంది. మీరు మిషన్ దగ్గర నిలబడి వర్క్ అయితే చేయండి కంపల్సరీ. ఇది ఆటోమేటిక్లో పెట్టకండి. వర్క్ అనేది మనము ఎప్పుడు ఆటోమేటిక్లో పెట్టేస్తాం కదా, అలా అలా ఆటోమేటిక్లో పెట్టకుండా ఈ లీఫ్ అంటే ఈ యొక్క కలర్ వచ్చేంత వరకు అయితే కంపల్సరీ అక్కడనే నిలబడండి. నాకేంటంటే చూడండి, ఇగో ఇక్కడ లావుగా ముద్దలాగా వచ్చేసింది ఇది. ఇలా రావడం వల్ల ఏంటంటే నేను అంటే stiches అలా అనుకోలేదు, నేను వేరే పని చేస్తున్నాను అంటే ఇక్కడ నార్మల్గా స్టిచ్చింగ్ ఆ పని చేస్తూ ఉంటాను కదా, అది చేసేటప్పుడు ఇలా చూస్తే ఏమైంది మిషన్ కని అనుకున్నాను. అనుకొని విప్పేసాను అనమాట. విప్పేసేస్తే ఇక్కడ హోల్ పడిపోయింది మళ్ళీ నాకు. అంటే చిన్నగానే జస్ట్ ఒక్క మనకు ఈ కుందన్ ఈ కుందన్ పెట్టినంత కూడా లేదు, కొంచెమే మనకు ఒక నిడిల్ లాగా పడింది అంతే, అంతకంటే ఎక్కువైతే లేదు. అయితే అక్కడ నేను మళ్ళీ క్లాత్ పెట్టేసి వర్క్ అయితే చేసేసాను. ఓకే, మన ఫైనల్ లుక్ అయితే బాగుంది. కానీ ఈ stiches అనేది ఇక్కడ ఇంత రానివ్వకండి.
నాకు ఒకటి వేసినప్పుడు అర్థం కాలేదు, ఇటు సైడ్ మళ్ళీ లీఫ్కి వచ్చినప్పుడు అర్థమైందనమాట. ఇది డిజైన్ ఫాల్ట్ ఉంది. ఈ డిజైన్లో ఈ లీవ్స్ ఈ రెండు, ఇక్కడ ఒక లీఫ్, ఇక్కడ ఒక లీఫ్, ఈ రెండు లీవ్స్ అయితే ఉన్నాయి. మనకు హ్యాండ్స్లో అయితే ఏం ప్రాబ్లం అయితే లేదండి, కరెక్ట్ నీట్గా అయితే వచ్చేసింది. ఇది అందరికీ ఎందుకు చెప్తున్నానంటే మళ్ళీ మీరు డిజైన్ వేసేటప్పుడు ఇబ్బంది అవుతుందని చెప్పేసి అంటున్నాను. ఒకసారి మనకి ఏంటంటే బాబిన్ దగ్గర థ్రెడ్ అనేది స్ట్రక్ అయిపోయే ఛాన్స్ ఉంటుంది. కంపల్సరీ మీరు మిషన్ దగ్గర నిలబడి చేయాల్సిన వర్క్ ఇదైతే హండ్రెడ్ పర్సెంట్గా చెప్తున్నాను, ఓకేనా. ఈ రెండు లీవ్స్ అనేది చూసుకొని వేయండి, మిగిలిన డిజైన్ అంతా బాగుంది. ఇంకొక విషయం ఏంటంటే మనకు హ్యాండ్స్కి అయితే ఏం ప్రాబ్లం అయితే లేదు, కానీ ఇక్కడ ఫ్రంట్ పార్ట్ చూడండి, ఈ ఫ్రంట్ పార్ట్లో కూడా సేమ్ ఇలాగే వచ్చేసింది. ఒక లీఫ్, జస్ట్ ఒక్క లీఫే వచ్చిందండి. ఇక్కడ ఇది ఒక్కటి మనం స్కిప్ చేసేసుకుంటే మనకు ప్రాబ్లం అయితే ఏమీ లేదు ఇక, ఓకేనా. ఫ్రంట్ అంత నీట్గా అయితే ఉంది, లుక్ చూడడానికైతే చాలా హెవీగా అనిపించేస్తుంది. మనకి ఏ stiches కూడా మనకి ఇంకా వేరే ఏ ప్రాబ్లమ్స్ అయితే లేవు, చాలా నీట్గా అయితే వచ్చేసింది. అలాగే లట్కన్స్ కూడా చూడండి, మీకు శారీ పైన ఇక్కడ ఆరెంజ్ పెట్టేస్తే ఆరెంజ్ కాంబినేషన్ కనిపిస్తుంది. అలాగే చూడండి ఇలా మస్టర్డ్ ఎల్లో పెట్టేస్తే మస్టర్డ్ ఎల్లో లుక్, అంటే దీని లోపట షైనింగ్ లోపట మస్టర్డ్ ఎల్లో కనిపిస్తుంది. ఈ ఫ్లవర్ ఉంది కదా, ఈ ఫ్లవర్కి అవుట్లైన్ అనేది ఆరెంజ్ షేడ్ కనిపిస్తుంది అనమాట. ఇలా డబల్ షేడ్ వచ్చింది శారీలో కాబట్టి నేను డబల్ షేడ్ అంటే రెండు షేడ్స్ అయితే పెట్టేశాను, చూడ్డానికి మీకు కూడా అర్థమవుతుంది కదా, ఓకేనా. మీకు ఈ డిజైన్ ఎలా అనిపించింది నాకు కంపల్సరీ కామెంట్స్లో అయితే చెప్పేసేయండి, ఓకేనా. Thank you అండి, thank you for watching. Okay, bye.